Welcome to Kethaki Properties YouTube channel అండి. Hyderabad Beeramguda లొకేషన్లో సెమీ gated కమ్యూనిటీలో G+1 east and west ఫేసింగ్లో ఇండిపెండెంట్ హౌజెస్ సేల్కున్నాయండి. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి ప్రజ్వల టెంపుల్ ట్రీ అండి. మీరు గూగుల్ చేసిన ప్రాజెక్ట్ లొకేషన్ వస్తుంది. ఇదొక సెమీ gated comunity అండి. Separate children play area, park ఉంటుంది, అవుట్డోర్ జిమ్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది. చాలా మంచి కమ్యూనిటీ అండి. బీరంగూడ కమాన్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. Manjeera water, bore water, 3 phase electricity ఉంటుంది. చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి. చాలామంది అడుగుతుంటారు బీరంగూడకి లేదా ముంబై హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో properties ఉంటే చెప్పండి అని. ఇది క్లబ్ హౌస్ అండి. G+1 ఉంటుంది club house. Multipurpose hall, gym ఈ క్లబ్ హౌస్లో ఉంటాయండి. 2 గేట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి గేట్ 2, అటువైపు గేట్ 1 వస్తుంది. మొత్తం 31 G+1 houses ఉంటాయండి. 3 అపార్ట్మెంట్స్ ఉంటాయి. అపార్ట్మెంట్స్ అన్నీ SOLD OUT అండి. ప్రజెంట్ మనకి ఒక 4 G+1 houses మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 94 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఇంకొకటి 132, 96, 145, 130 ఈ విధంగా సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. కంప్లీట్ వీడియో చూడండి, ప్రైజెస్, ఇన్ఫర్మేషన్, ఎవ్రీథింగ్ అంతా ఉంటుంది. CC road 30 feet CC road ఉంటుంది ఫ్రంట్ సైడ్. చుట్టూ మనకి సోలార్ ఫెన్సింగ్ వస్తుంది. అలాగే మర్చిపోకుండా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సేవ్ చేసి పెట్టుకోండి. లో budget అండి, చాలా లో budget హౌస్ ఇది. 94 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందండి. కింద 1 BHK వస్తుంది, చిన్న సైజ్ 1 BHK ఉంటుంది. చాలా ఓపెన్ స్పేస్ వస్తుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పైన 2 BHK ఉంటుంది, చిన్న సైజ్ 2 BHK. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా మంచి ఇల్లు అండి. That semi gated కమ్యూనిటీలో ఇల్లు దొరకడం అంటే చాలా మంచి విషయం అండి. బీరంగూడ లొకేషన్లో ఫ్యూచర్లో metro ఎక్స్టెన్షన్ కూడా ఉంది కాబట్టి మీకు metro నుంచి వాకబుల్ డిస్టెన్స్ వస్తుంది వన్స్ metro ఎక్స్టెన్షన్ అయితే. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది ఇటువైపు. మీరు బ్యాంక్ loan కూడా వెళ్ళొచ్చండి. ఆల్రెడీ ప్రాజెక్ట్ LICలో అప్రూవ్డ్ ఉందండి, LIC and axis బ్యాంక్లో. ఈ ప్రాజెక్ట్ ఫేజ్ 1, ఫేజ్ 2 విధంగా కన్స్ట్రక్ట్ చేశారండి. మనం ఇప్పుడు కవర్ చేసి చూపిస్తున్నాయి readytomove in phase 2 project ఇది. దీంట్లోనే సపరేట్ సంపు, బోరు, మంజీరా వాటర్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ వాష్రూమ్ వస్తుంది, ఇదంతా హాల్ ఉంటుంది, వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది.
కంప్లీట్ వీడియో చూశాక మాత్రమే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ బిల్డర్ sale అండి ఇది, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. మీకు పై ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని రకాల సైజెస్ కవర్ చేసి చూపించాను దీంట్లో. మీ budget వైజ్ చూస్ చేసుకోవచ్చు. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 90 lakhs అండి, 90 లక్షలు చెప్తున్నారు. So different different sizes, different different prices ఉన్నాయండి. చాలా ప్రీమియం కమ్యూనిటీ ఉంటుంది. హౌస్ చిన్నగున్నా కూడా చాలా బాగుంటుందండి చిన్న ఫ్యామిలీకి అయితే. 90 లక్షల్లో ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా రావట్లేదు. అలాంటిది G+1 independent house అంటే చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. West facing అండి ఇది. మీకు ఈస్ట్ ఫేసింగ్లో కావాలన్నా కూడా చిన్న హౌస్ ఉంది ఇంకొకటి, అది కూడా కవర్ చేసి చూపించాను. లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ వీడియో చూసి మాత్రమే రండి. ఇది కూడా బాల్కనీ, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్, రైట్ సైడ్ ఒక బెడ్రూమ్, కిచెన్ వస్తుంది దీంట్లో. చాలామంది అడుగుతుంటారు నాకైతే, తక్కువ బడ్జెట్లో చిన్న ఇల్లు అయినా సరే ఉంటే చెప్పండి అని. ఇదైతే చాలా మంచి అవకాశం అనుకోవచ్చు. gated community కాబట్టి పిల్లలున్న ఆడుకోవడానికి కానీ సెక్యూర్గా ఉంటుంది. మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది, పార్క్ ఉంది, అవుట్డోర్ జిమ్ ఉంది ఈ కమ్యూనిటీలో. 24/7 security, CC camera, solar fencing ఉంటుంది. 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయండి. కార్ పార్కింగ్ లోపలైనా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు అండి. సెక్యూర్గా ఉంటుంది. అండ్ హైవేకి కానీ మెయిన్ రోడ్కి కానీ గ్రాసరీ స్టోర్స్కి కానీ హాస్పిటల్స్, స్కూళ్ళకి అన్నిటికీ వాకబుల్ డిస్టెన్స్లోనే వస్తుంది. ఇటువైపు అంతా వాష్ ఏరియా, బాల్కనీ వస్తుంది. ఇదంతా హాల్ అండి. కంప్లీట్ వీడియో చూడండి, అన్ని రకాల హౌజెస్ కవర్ చేశాను వీడియోలో. ఇది వచ్చేసి నంబర్ 10 అండి. ఇది 96 స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి హౌస్ ఇది. ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది, 90 లక్షలకు వస్తుందండి. కార్ బయట పెట్టుకోవచ్చు, చాలా ఓపెన్ స్పేస్ ఉంది. That dead end కాబట్టి వేరే వెహికల్స్ ఏమీ రావండి. చాలామంది లోపల తక్కువ ప్లేస్ ఉంది అనుకుంటారు, కానీ లోపల పార్కింగ్ ఉన్న వాళ్ళు కూడా బయటే పెట్టుకుంటారు, ఈజీగా తీసుకుని పెట్టడానికి వస్తుందని చెప్పేసి. ఇది ప్లాట్ facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ డోర్ వచ్చేసి నార్త్లో వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది హాల్ అయితే. ఇది 2 BHK plus 2 BHK వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK, first floor కూడా 2 BHK వస్తుంది. కాకపోతే దీంట్లో వాష్రూమ్ మాత్రం కామన్గా రెండు బెడ్రూమ్లకు ఒకటే వాష్రూమ్ వస్తుందండి. మీరు కావాలంటే డోర్ కనెక్టివిటీ పెట్టించుకోవచ్చు బెడ్రూమ్లో నుంచి కూడా. సిమెంట్ షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఈ హౌస్ మీరు రెంట్కి ఇచ్చినా కూడా ఒక అరౌండ్ 25,000 వరకు రెంటల్ సపోర్ట్ అయితే ఈజీగా వస్తుంది.
ఇవన్నీ షెల్ఫ్స్ అండి. చిన్న ఫ్యామిలీస్ ఇద్దరు కలిపైనా తీసుకోవచ్చు ఈ హౌస్ని. 90 లక్షలకు ఒక హౌస్ వస్తుందంటే చాలా మంచి విషయం అండి. 45 lakhs పడుతుంది ఇద్దరు కలిసి తీసుకున్నా కూడా. బీరంగూడ లొకేషన్లో ఇప్పుడు మనకి 90 లక్షలకు ఒక మంచి 3 BHK కూడా దొరకట్లేదు. అలాంటిది ఇండిపెండెంట్ హౌస్ అంటే చిన్నగున్నా కూడా ఓన్ హౌస్ ఓన్ హౌసే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో వాష్రూమ్ వస్తుంది, ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి. లాస్ట్ వరకు చూడండి. First floor and 130 square yards house అన్నీ కవర్ చేశాను వీడియోలో. మీరు కూడా మీ property ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో 9848880438 అనే నంబర్ ఉంటుందండి. ఆ నంబర్కి కాల్ చేస్తే వచ్చి వీడియో షూట్ చేసి ప్రమోషన్ చేస్తామండి. నామినల్ ఛార్జెస్ తీసుకుంటామండి. మన ఛానల్ అన్ని జెన్యున్ ప్రాపర్టీసే ఉంటాయి. చాలా వరకు directowner లేదా డైరెక్ట్ బిల్డర్ సేలే ఉంటుందండి. సో వాటికి ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదు మీకు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. అలాగే మన ఛానల్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో వస్తాయి. ఈ విధంగా ఉంటుందండి కిచెన్ అయితే. సిమెంట్ షెల్ఫ్స్ ఉన్నాయండి. సో మీరు ఇంటీరియర్ కూడా అవసరం అనుకుంటేనే చేపించుకోవచ్చు. చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇదైతే. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. వెంటిలేషన్ కూడా బాగుందండి అన్ని హౌసెస్కి. మెయిన్లీ సీసీ రోడ్ ఉంది, 30 ఫీట్ రోడ్ ఉంది. ఇదంతా హాల్ వస్తుంది. ఇది కామన్ టాయిలెట్. ఈ రెండు బెడ్రూమ్లకి షెల్ఫ్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. బెడ్రూమ్ సైజెస్ కూడా బాగా వచ్చాయండి. చిన్న హౌస్ అండి, 96 స్క్వేర్ యార్డ్స్ ఇది. ఎవరైనా లో బడ్జెట్లో చూస్తే మాత్రం త్వరపడండి, ఇది ఎక్కువ రోజులు ఉండదండి హౌస్. ఇది వీడియో పోస్ట్ చేసిన 1-2 వీక్స్కి ఇది sale అయిపోతుంది. ఇంతకుముందు బిల్డర్ ఈ హౌస్ కాస్ట్ 1,15,00,000 చెప్పారండి. సో ఇప్పుడు ప్రైస్ తగ్గించి 90 lakhs final చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా తీసుకుంటారన్న కాన్సెప్ట్ కోసం. ఇదంతా బాల్కనీ కానీ ఓపెన్ ఏరియా కింద వస్తుంది. హౌజెస్ చూడొచ్చు, చాలా ప్రీమియం ఉంటాయండి. ఇప్పుడు మీకు ఇంకొక east facing 130 square yards house cover చేస్తున్నాను. ఇది 130 square yards east facing 30 feet road వస్తుందండి. లాస్ట్లో ఉంటుంది, ఒక రకంగా కార్నర్ అనుకోవచ్చు మీరు దీన్ని. ఇది 2 BHK plus 2 BHK వస్తుంది. కంప్లీట్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 1,45,00,000 అండి.
ఇది మీరు రెంట్కి ఇచ్చుకున్న 40,000 రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. 2 BHK 20,000, పైన 2 BHK 20,000 వస్తుంది. దీనికి 2 వాష్రూమ్స్ వస్తాయండి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటుంది, ఇంకొకటి కామన్ వస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. సిమెంట్ షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. బ్రాండ్ న్యూ హౌసెస్ అండి, readytomove ఇన్ పొజిషన్లో ఉన్నాయి. మీరు లోన్కి కూడా వెళ్ళొచ్చు. యాక్సిస్ బ్యాంక్ అండ్ LICలో అప్రూవ్డ్ ఉంది ప్రజెంట్ అయితే. ఇంకొక వీడియో కూడా ఉంటుందండి, ఇంకొక హౌస్ కూడా కవర్ చేశాను. సో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే ప్రైజెస్ అవన్నీ మిస్ అవుతాయండి. సో కంప్లీట్ చూసి మాత్రమే కాల్ చేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ 2 BHK చూపిస్తున్నాను మీకు, చూడండి చాలా బాగుంటుందండి హౌస్ అయితే. ఇది నెంబర్ 20 అండి. మీరు గూగుల్ చేసినా వస్తుంది ప్రజ్వల టెంపుల్ ట్రీ అని, లేదంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి వాట్సాప్లో ప్రజ్వల మెసేజ్ చేయండి, వాళ్ళ లొకేషన్ మీకు షేర్ చేస్తారు. మీ property కూడా అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మాత్రం ఛానల్ డిస్క్రిప్షన్లో 9848880438 నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి కనుక్కోవచ్చు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా. చాలామంది హ్యాపీ కస్టమర్స్ కూడా ఉన్నారు మన ఛానల్ చూసి కొనుక్కున్న వాళ్ళు. ఇది ఒక వాష్రూమ్ వస్తుంది, అటాచ్డ్ ఉంటుంది దీనికి. ఇదంతా కిచెన్, రైట్ సైడ్లో కామన్ టాయిలెట్ వస్తుందండి. వాష్ ఏరియా కూడా ఉంటుంది. ఇది రెండు వెస్ట్రన్ ఇచ్చారు. ఇక్కడ పూజ రూమ్కి స్పేస్ వస్తుంది. కిచెన్ ఉంటుంది ఈ విధంగా. మంజీరా వాటర్ కూడా ఉందండి. సీనియర్ సిటిజన్స్ ఉన్నా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. పార్క్ ఉంటుంది, సిట్అవుట్ ఉంటుంది, అవుట్డోర్ జిమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు మరొక 132 square yards east facing house cover చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి నెంబర్ 9 అండి. ఇది ప్లాట్ facing వచ్చేసి ఈస్ట్ వస్తుంది, మెయిన్ డోర్ మాత్రం నార్త్ ఉంటుందండి, గమనించగలరు. ఇది కూడా 2 BHK plus 2 BHK వస్తుంది. రెంటల్ సపోర్ట్ 40,000 వరకు వస్తుంది. Sump, separate bore, Manjeera water, electricity అన్నీ ఉన్నాయండి దీంట్లో. readytomove ఇన్ పొజిషన్లో ఉంది. దీని ప్రైస్ కూడా 1,45,00,000 అండి.
చాలా మంచి property. మీరు లోన్కి కూడా వెళ్ళొచ్చు, LIC and axis bank ద్వారా. వేరే దాంట్లో కూడా మీరు కావాలంటే వెళ్ళొచ్చు. బట్ ఇవి రెండు అప్రూవ్డ్ ఉన్నాయి కాబట్టి బిల్డర్ వీటిని సజెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది, షెల్ఫ్స్ ఉన్నాయి. ఇవైనా ఎవరైనా 2 ఫ్యామిలీస్ కలిసి తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా హాల్ వస్తుంది. ఇక్కడ కామన్ టాయిలెట్ ఉంటుందండి. బెడ్రూమ్ సైజెస్ కూడా బాగా వచ్చాయండి దీనిలో. ఇది గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే 12 నుంచి 13 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి. చందానగర్ కొత్తగా వేసిన ఫ్లైఓవర్కి అయితే 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు ప్రజ్వల టెంపుల్ ట్రీ అని గూగుల్ చేసి డిస్టెన్స్ క్యాల్కులేట్ చేసుకోవచ్చండి. మీకు డిస్టెన్స్ అదంతా వర్కౌట్ అవుతుందంటేనే కాల్ చేసి విజిట్ చేయండి. బట్ వన్స్ విజిట్ చేస్తే మాత్రం డెఫినెట్గా లైక్ చేస్తారు ప్రాజెక్ట్ని. చూడొచ్చు, చాలా ప్రీమియం ఉంటుంది కమ్యూనిటీ అయితే. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేసి చూపిస్తాను చూడండి. ఇదంతా 30 ఫీట్ రోడ్ అండి. వెంటిలేషన్ అంతా బాగుంటుంది. కింద కూడా పైన కూడా సేమ్ ప్లానింగ్ వస్తుంది దీనికి. ఇక్కడంతా పూజ రూమ్ కోసం స్పేస్ ఉంటుంది. కిచెను, వాష్ ఏరియా, సెల్ఫ్స్ ఉంటాయి ఇక్కడ. 132 స్క్వేర్ యార్డ్స్ ఈ హౌస్ వచ్చేసి 1,45,00,000. పూర్తి వీడియో చూశాక డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి లేదా స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నంబర్కి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి యూస్ఫుల్ అనుకుంటే. ఇదంతా బెడ్రూమ్ అండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.